Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
కొందరు పార్టీని వీడినా brs మళ్లీ నాయకులను సృష్టిస్తుందని, యువ నాయకత్వంలో పార్టీ బలంగా ఉంటుందని కేసీఆర్ అన్నారు. ప్రజలు తప్పుడు ప్రచారానికి బలైపోయారని, brs ఎన్నికల ఓటమిని ఎదుర్కొంది. అయితే అధికారపక్షంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా మనం పనిచేయడం మానలేదని చెప్పారు. జగిత్యాల ఎమ్మెల్యే దొంగల్లో చేరారు. ఆయనను కూడా పార్టీ తీర్చిదిద్దింది. ఆయన కంటే మెరుగైన నాయకులను సృష్టిస్తాం అని కేసీఆర్ అన్నారు.
అనేక సమస్యలు, తెలంగాణ రాకముందున్నటువంటి అనేక సమస్యలు తీర్చి పేద కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా మనం మాత్రమే. కొన్ని సందర్భాలలో ఏమైందంటే కొంత అత్యాశపడి కావచ్చు, కొంత ఆగమై కావచ్చు, కొన్నిసార్లు ప్రపంచ ప్రచారం ఇది కావచ్చు, ప్రజలు ప్రజాస్వామ్యంలో బోల్తా పడుతుంది. అట్లాంటి సందర్భంలో మనం వచ్చింది, మనం ఎన్నికల్లో ఓడిపోయాము. మీ అందరితో నేను కోరేది, రాజకీయం అంటే మేము అధికారంలో ఉంటే లెక్క, మేము అధికారంలో ఉంటేనే పంటలకు అధికారంలో ఉంటాం. ఎప్పుడు అనుమానం అవసరం లేదు. ఇంకా నెరవేరవలసినటువంటి తెలంగాణ ప్రజల కలలు మనమే నెరవేరుస్తాం. ఎందుకంటే మనకున్న డెప్త్, మనకు తెలిసిన లోతు, తెలంగాణ దుఃఖం, తెలంగాణ బాధ, తెలంగాణ అవసరాలు మనం తెలిసినంతగా వేరే వాళ్ళ. మీ అందరితో కూడా నేను కోరేది, దయచేసి మంచిగా నిబద్ధతతో ధైర్యంగా ఎక్కడ వాళ్ళు అక్కడ పనిచేయండి. మరి కోరుట్ల వాళ్ళకైతే మంచి డైనమిక్ ఎమ్మెల్యే ఉన్నారు. ఆయన డాక్టర్ పని, ఈ పని, ఆ పని అని కలిసి చేస్తాడు. కానీ జగిత్యాల ఒక ఆయన పోయి దొంగలు కలిసిపోయాడు. మనం ఆయన సృష్టించాడు. మనం మన మనకున్న దాని మీద మళ్ళీ ఒక బుల్లెట్ తయారు చేసుకొని మనం కొడతాం, దానికి ఇబ్బంది ఏం లేదు. ఇది ప్రజలు కూడా నిర్ణయం చేస్తారు టైం వచ్చినప్పుడు. కాబట్టి మనం ఏం తొందరపడే అవసరం లేదు. మనం ఉద్యమమే చేసుకోవాలి. ఆనాడు ఎవడున్నాడు మనకు? మన జై తెలంగాణ రెండు వేల ఒకటి నుంచి మొదలు పెట్టిపోతే మనకి ఎమ్మెల్యే ఉన్నాడా, ఎంపీ ఉన్నాడా, ఎవడన్నా మంత్రి ఉన్నాడా, ఎవడున్నాడు? ఎవడు లేడు కదా.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.